హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న టెర్రస్ గార్డెన్లో ఏ మొక్కలు పెట్టాను, ఏ విత్తనాలు పెట్టాను అన్నది మీ అందరికీ కూడా షేర్ చేస్తానండి. అయితే ముందుగానే నేను మీకు అందరికీ కూడా ఎట్లా ప్లాన్ చేసుకుని ఎట్లా కట్టించుకున్నాను అన్నది ఒక వీడియో షేర్ చేశానండి ఆల్రెడీ. ఇప్పుడు కట్టించుకున్న తొట్టెల్లోకి మట్టి, ఇది నర్సరీలోనే నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. వాళ్ళే వచ్చి మొత్తం అంతా కూడా శాండ్ ఫిల్ చేసి సాయిల్ ఫిల్ చేసి వెళ్తున్నారు, గార్డెన్ సాయిల్ అంతా కూడాని. అది ఎంత లైట్ వెయిట్గా ఉన్నది అన్నది కూడా నేను మీకు చూపించాను కదండి ఒక క్లిప్ బిఫోర్లోని. అయితే వాళ్ళంతా కూడా ఫిల్ చేసేసి వెళ్ళారు. తర్వాత వాళ్ళే దొండపాదును కూడా తెచ్చారండి, ఆయనే వేస్తున్నారు అనమాట. నర్సరీ నుండే తెచ్చి ఇచ్చారనమాట. అది ఆయన చేతుల మీదగానే వేసేసారు. తర్వాత వాళ్ళ బెండ విత్తనాలు కూడా తెచ్చారనమాట, అవి కూడా వాళ్ళే పెడుతున్నారు. ఇవన్నీ దొండతీగ, అదేవిధంగా బెండ విత్తనాలు కూడా వేశారు.
ఎంత తీసుకున్నారండి? ఎంత తీసారు?
ఆవిడ అవన్నీ కూడా వేసి పెట్టుకుని ఫిల్ చేస్తుంది.
7,000.
ఎంత మొత్తం కూడా వేయడానికి ఆ సాయిల్ అంతటికి కూడా కలిపి 7,000 తీసుకున్నారండి. అయితే నేను నెక్స్ట్ డే నేను కొన్ని విత్తనాలు అయితే పెడుతున్నాను, అది మీకు షేర్ చేస్తాను ఇప్పుడు.
అను హాయ్ అను. గౌరీ పడిపోయా గౌరీ,
బాగుంటాయి ఆంటీ ఈ వీడియోస్ బాగుంటాయి.
చూస్తున్నావా? Thank you రా. నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. ఉండండి, బ్లర్ వచ్చింది. రా రా రా, మళ్ళీ రా, ఇప్పుడు చెప్పు. Thank you.
అంటే నేను వేసిన మొక్కే బోర్డు పువ్వులు.
చెప్పు.
హాయ్, ఇది నేను వేసిన చెట్టే, బోల్డ్ పువ్వులు వస్తాయి. మా మేడంలకి అందరికీ పంచుతాను. హాయ్. చాలండి
చాలు, ఓకే సరే.
ఇవి ముల్లంగి విత్తనాలండి వేస్తున్నాను ఇందులోని. గుత్తి బీర ఇదిగో ఇక్కడ వేస్తాను.
ఇక్కడొకటి, అక్కడొకటి, అక్కడొకటి, ఇక్కడొకటి వేసాను అనమాట గుత్తిబీర విత్తనాలు. స్పాంజ్ గార్డ్, ఇవి నేను ఆర్గానిక్ ప్రభా గారి దగ్గర తెప్పించానండి ఇవి విత్తనాలు. స్పాంజ్ గార్డ్ ఒకటి, తర్వాత ఏమో గుత్తిబీర ఒకటి, తర్వాత క్లవ్ బీన్స్ ఒకటి తెప్పించాను. ఇవి దీంట్లో వేస్తాను. 3 విత్తనాలు వేస్తున్నాను. ఇగోండి, అటుపక్క గుత్తిబీర వేసాను కదా, ఇటుపక్క మామూలు బీర వేస్తున్నాను. ఇక్కడ వేస్తున్నాను. 4 విత్తనాలు తీసాను. 1, 2, 3, 4. 4 వేసాను బీర విత్తనాలు. కట్టే కట్టే. గొండి, ఇవి కాంప్లిమెంటరీగా పంపించారు ఈ సీడ్స్. ఏంటంటే ఇవి గోరు చిక్కుళ్ళు. ఆర్గానిక్ ప్రభా దగ్గర తెప్పించుకున్నానని చెప్పాను కదా, వాళ్ళే పంపించారు కాంప్లిమెంటరీ సీడ్స్. ఇవి కూడా ఇందులోనే వేస్తున్నాను. ఇటు బీర, అటేమో గుత్తి బీర వేసాను కదా, ఈ సెంటర్లో వేస్తున్నాను ఇవి. ఇదిగోండి, ఆనప విత్తనాలు వేస్తున్నాను రెండో తొట్టులోని. 3 విత్తనాలు వేసాను ఆనప విత్తనాలు. అదేవిధంగా కౌపి బర్బాటి కూడా వేస్తున్నాను దీంట్లోని. దీంట్లో ఆల్రెడీ దొండపాదు కూడా ఉన్నది, అక్కడ దొండపాదు ఉంది దాంట్లోని. ఆ దాంట్లోనే ఈ చివరికి ఆనప విత్తనాలు వేసాను. మళ్ళీ ఇగో మధ్యలోని సెంటర్లో ఖాళీ ఉంది కదా, దాంట్లో ఇగో బర్బాటీలు వేసుకుంటున్నాను. ఇగోండి బర్బాటీ విత్తనాలు ఇగో ఇలాగున్నాయి. ఇదిగోండి బెండ విత్తనాలు ఇవి. బెండ విత్తనాలు మళ్ళీ ఇగో ఇక్కడ ఇందాక గుత్తి బీర అది వేసాను కదా, అందులోనే వేస్తున్నాను సెంటర్లోని.
ఆ విత్తనాలన్నీ పెట్టి తర్వాత ఒక 1 వీక్ తర్వాత అండి ఇది దొండపాదు అయితే బాగా తీగలు అల్లుకుందండి. తర్వాత బెండ విత్తనాలు కూడా బాగా వచ్చినాయి వాళ్ళు పెట్టినవి. తర్వాత ఆనప విత్తనాలు వేసాను కదా, అందులో 2 వచ్చినాయి. బర్బాటీలు అయితే అన్నీ వచ్చినాయి అండి. స్పాంజ్ గార్డ్లో మొత్తం 3 పెడితే 3 వచ్చినాయి. బీర విత్తనాలు కూడా వచ్చినాయి. ఈ గుత్తి బీరలో మాత్రం 4 పెడితే ఒక్కటే వచ్చిందండి. ఇందులో వంగ విత్తనాలు కూడా వేశాను. 2 డేస్ అయింది, చూద్దాము. ఈ అప్డేట్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ముల్లంగి విత్తనాలు అయితే రాలేదండి. అదేవిధంగా క్లవ్ బీన్స్ కూడా రాలేదన్నమాట. ఈ వీడియో వచ్చేసి మరొక 4 డేస్ తర్వాత అనమాట. మళ్ళీ సెకండ్ సెట్ ఆఫ్ లీవ్స్ కూడా స్టార్ట్ అయినాయి. చూస్తున్నారు కదా, మనకి ప్రస్తుతానికైతే ఇలా వచ్చినాయి అండి. క్లస్టర్ బీన్స్ కూడా అస్సలు రాలేదండి. నేను మళ్ళీ కొత్తగా వేశాను. ఆ అప్డేట్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మళ్ళీను. ఇంతేనండి ఈ ఇప్పటి వరకు ఉన్న గార్డెన్ అప్డేట్స్ అయితేను. Thank you for watching my video అండి. బాయ్ అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.